హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మనకు మంచి వీడియోతో వచ్చాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు గోరింటాకు కొంచెం తెలిసిన వాళ్ళు ఇచ్చారు, కొద్దిగా ఇచ్చారు. నేను ఇదిగోండి మిక్సీలో వేసుకున్నాను, నిమ్మకాయను పెరిగేసుకుని వేసుకున్నాను. మీకు ఒక చిట్కా చెప్పాలనుకుంటున్నాను, నా దగ్గర లేదు, మీరు ఎప్పుడైనా వేసుకోండి. మరి గోరింటాకు మనం రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది ఫస్ట్ది. రెండోది ఏంటంటే పట్టికి ఉంటుంది. పట్టికి అంటే పట్టికి బెల్లం అంటే దేవుడి దగ్గర పెట్టిన పట్టికి బెల్లం కాదు, మనకి చూడు సేవింగ్ చేస్తారు చూసారా, సేవింగ్ మగవాళ్ళకి చేస్తారు, వాళ్ళ దగ్గర పట్టిక ఉంటుంది. ఆ పట్టిక వేసుకుంటే ఇంకేమీ వేసుకో అవసరం లేదు, చిన్న పట్టిక వేసుకుంటే గోరింటాకులోన చాలా ఎర్రగా పండుతుంది. ఇదిగో నేను ఇలాగా ఇప్పుడు కొంచెం అంటే మిక్సీలో ఇలా కలిపాను, కొద్దిగా వచ్చింది. ఇది మరి పెట్టుకోవాలి, ఏ టైంకి పెట్టుకుంటానో లేండి, మరి పెట్టుకోవడం చూపిను. కొద్దిగా గోరింటాకు ఇదిగోండి. ఓకేనండి, ఈవేళ మంచి వంటలు. వంట ఏం చేస్తానో నాకే తెలియదు, ఒకటి చేస్తానా రెండు చేస్తాను, ఒకటి చేసినా చూడండి, రెండు చేసినా చూడండి. మరి వంటలోకి వెళ్ళిపోదామా? ఇది ఇక్కడ పెట్టేద్దాం, వంట చేసుకునేక అప్పుడు నేను పెట్టుకుంటాను. ఏ టైం అవుతుందో నాకే తెలియదు పెట్టుకోవడము. ఓకేనండి, రండి వంటలోకి వెళ్ళి చూపిస్తానండి. ఇదిగోండి చూసారా, కొద్దిగానండి, యాపిల్కి నాకు సరిపోద్ది అనమాట. ఇదిగోండి చూడండి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటాలు కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కూడా వేయలేదండి. ఇదిగోండి వేస్తున్నాను. సన్ఫ్లవర్ ఇది అయిపోతే కానీ ఇది ఉండిపోయింది బాటిల్ అండి, అందుకే ఇది వాడేస్తున్నాను, ఏమనుకోకండి. అప్పుడు శనగ నూనె మనము యాడ్ చేసుకోవచ్చు. కాఫీలు అయిపోయాయండి, యాపిల్ పాలు ఇచ్చాను. ఇదిగో ఈ పాలు మిగిలాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఒక స్పూన్ సరిపోతుంది. అన్నీ వేసేసుకున్నాను కదా, ఇలాగ బాగా కలిపేసుకోవాలి.
కరివేపాకు వేసుకున్నాను. ఏం కర్రీ చేస్తున్నాను, నాకు చాలా ఇష్టం అండి, మా ఇంట్లో కూడా చాలా ఇష్టం. అయితే ఒకటి ఇందులోన ఏ కలుపుకునే ఎండు రొయ్యలు కలుపుకునే లేక ఎండు నెత్తళ్ళు కలుపుకునే బాగుంటుందండి. పక్కన గెంజి చూడండి, వేడి గంజి ఎందుకు తీసుకున్నానంటే, ఆ వేడి గంజి పక్కన ఎందుకు పెట్టుకున్నానంటే నిమ్మకాయ పిండుకొని సాల్ట్ వేసుకొని తాగుతానండి, ఎండాకాలం కదా. ఇది తాగిన తర్వాత వేడి అన్నం తిని మళ్ళీ దాని మీద కొద్దిగా పెరుగు వేసుకొని తింటాను అనమాట. ఏంటంటారంటే మీరు నవ్వకండి, ఏమనుకోకండి, బుడ్డు పిల్లనండి నేను, బుడ్డుదాన్ను. చిన్నప్పుడు అయితే మా అమ్మ చెప్పేదండి, గోల గోల పెట్టించేది అన్నమాట. ఇది బాగా మరగనీయండి. బాగా మరగనీయ అంటేనంటే సారీ అండి, బాగా ఉడకనీయండి. ఏం మాట్లాడేస్తాను ఎండకి తట్టుకోలేక పొయ్యిల దగ్గర. ఇదిగోండి బాగా మగ్గిపోని, ఇదిగోండి చూసారా చక్కగా మగ్గిపోయింది. సిమ్మిలో పెట్టుకోవాలండి, ఇలా పెట్టుకోవాలి సిమ్మిలో, అంతేగాని మంట పెట్టేసి వండేమంటే బాగోదు. తర్వాత ఇదిగోండి జీలకర్ర, ధనియాల పొడి, సాల్టు, పసుపు, మసాలా కారం, మనం ఆడించుకున్న మసాలా కారం చాలా బాగుంటుందండి కర్రీ. ఇలా చెయ్యండి, చాలా బాగుంటుంది. మాకైతే చాలా ఇష్టం. మరి మీకు ఇష్టమో ఇష్టం లేదో నాకైతే తెలీదు. నాకైతే మా ఇంట్లో ఫ్యామిలీ అందరం చక్కగా తింటాము. ఉన్నది ఇప్పుడైతే ముగ్గురికి కాబట్టి మా ముగ్గురుమే, ముగ్గురు సరిపోతుంది. ఎక్కువ టమాటా వేయనండి, నేను ఒక్క టమాటా పెద్దది వేస్తాను. ఎందుకంటే టమాటాలు ఈ చూపిస్తానండి, ఈ కర్రీకి డామినేషన్ చేసేస్తుందండి. ఇదిగోండి మా అమ్మ అయితే ములక్కాడలు ఒట్టి ఉల్లిపాయలతో చక్కగా కర్రీ చేసేదండి. కానీ నాకెందుకు ఆ టమాటా అలవాటు అయిపోయి చూసారా. ఇప్పుడు మనం ఇది అన్నీ వేసాం కదా, ఒక్క కాడ పడిపోయిందండి, పర్వాలేదండి. ములక్కాడలు కొంచెం ఒక్క పొంగు పొంగే వారికి నేను ఉడకబెట్టుకున్నానండి. ఒక తపెల్లా వేసుకొని చిన్న తర్వాత సాల్ట్ వేసుకొని, ఎక్కువ ఉడకబెట్టుకోకూడదు, దానిలో అదంతా కూడాను మన టేస్ట్ అనేది మారిపోద్ది అనమాట. అందుకు మనం కొంచెం కొంచెం పొంగు వచ్చాక మనం ఇది కొంచెం ఆయిల్ రానియండి. ఇదిగోండి చూద్దాం, చూసారా ఎలాగొచ్చింది ఆయిల్ మీదకి, అంటే కుక్ అయిపోయింది అనమాట. అలాంటప్పుడు ఇదిగోండి నేను వాటర్ రెడీ చేసుకున్నాను. ఈ వాటర్ మనము సరిపోయినట్టుగా, ఏదైనా ముక్క ములిగినట్టుగా, ముక్క ములిగేలాగా మనము వేసుకోవాలి. నేను ఏ కర్రీకైనా పక్కన ఒక ప్లేట్ పెట్టుకుంటానండి. ఇదిగోండి ప్లేటు, ఆ గరిటె అక్కడ పెట్టుకోవడానికి చిన్న ప్లేటు ఎప్పుడు ఉంచుకుంటానండి, ఏదో ఒక ప్లేటు.
చిన్నది ఉంచుకుంటాను, ఎందుకంటే పొయ్యిల మీద గరిటెలు పెడతారండి చాలామంది. అలా చేయకండి. అంటే నేను మీ ఇష్టం చెప్పడం నా ధర్మం. బుడ్డు దాన్ని నన్ను అన్నాను కదండి, బుడ్డు వాళ్ళకి మీకు ఒక వంతు వేడైతే మాకు 4 వంతులు వేడండి. అంటే బుడ్డు వాళ్ళకి మా చిన్నప్పుడైతే గోల పెట్టి ఏడ్చేసేదాన్ని నేనండి, విపరీతంగా ఏడ్చేదాన్నండి, గోల గోల. కొంచెం మనం మూత పెట్టుకుందాం, ఉడికాక ఏం వేయాలనేది నేను చూపిస్తాను రండి. చూసారా ఎంత దగ్గరగా ఇలాగ ఉడికిపోవాలి. మనం కట్టేసినప్పటికీ ఈ ములక్కాడలకి ఆ జ్యూస్ అంతా పట్టేస్తుంది, పలచగా అయితే బాగోదు. ఇది నేను ఇప్పుడు పొయ్యి కట్టేస్తాను. కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకుని ఇప్పుడు పొయ్యి కట్టేసుకుందాం. ఏది వేస్ట్ చేయకూడదు, అంతే కదండి. వేస్ట్ ఎందుకు చేయడము. ఇదిగోండి, నేను ఇదిగోండి పొయ్యి కట్టేస్తాను చూడండి. పొయ్యి కట్టేసాను. ఇదిగోండి మీకు చూపిస్తాను చూడండి, ఎంత బాగా ఉడికిందో. ములక్కాడ ఒక్కటి కూడా చిట్టలేదు చూడండి. కొందరు ములక్కాడలు ముక్క ముక్కలు అయిపోతాయి, ఎందుకు అయిపోతాయో అర్థం కాదు. వండే విధానం వండుకోవాలండి. అందుకేనండి నాకు అంతా బాగానే ఉంటుంది నా ఆరోగ్యం. కాకపోతే బుడ్డు దాన్ని వేడి తట్టుకోలేను, వేడి తట్టుకోలేకని ఇప్పుడు చూపిస్తాను చూడండి. కొద్దిగా ఎగిరిపోయాక చూపిస్తాను అండి, చూపిస్తాను. ఇక చూసారా, ఎమ్మి ఎమ్మి ములక్కాడ టమాటా కర్రీ, అంటే గ్రేవీ కర్రీ. కర్రీ ఎప్పుడు కూడా ఇలాగా ఉండాలి. ఇలాగ ములక్కాడలు చూసారా పట్టేసింది, పలాసగా అయితే టేస్ట్ రాదనమాట. చూసారా, గ్రేవీతో తింటే భలేగా ఉంటుంది కదా. ఎక్కువ మా అమ్మగారు చెప్పాను కదా, అలాగైతే ఇంకా బాగుంటుందండి. ఒట్టి ఉల్లిపాయలతోని మనం వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఈవేళ ఇదేనండి, ఓకేనండి. ఇదిగోండి చిరగడ దుంపలు అంటారు, ఎర్ర దుంపలు అంటారు, మేము ఎర్ర కందమలం అంటాం మేము. ఉడకబెట్టానండి కొద్దిగా సాల్ట్ వేసి. ఈవినింగ్ అండి, ఈవినింగ్ 5 అవుతుంది. యాపిల్ ట్యూషన్కి వెళ్ళింది. ట్యూషన్ నుంచి వచ్చేటప్పుడు మనము ఈ దుంపలు కట్ చేసుకొని, పెద్ద దుంప ఒక్కటేనండి. చూసారా, చాలా మెత్తగాను బాగానే మెత్తగా ఉడికిపోయాయి, చక్కగా ఉడికిపోయండి. ఈ రెండు కూడా తీసారు.
ఇదిగోండి, చూసారు కదా, సిరగడ దుంపలు అంటారు, ఎర్ర దుంపలు అంటారు, ఎర్ర కందమనము అంటాం మేమైతే మా ఊరు సైడు. సిరగడ దుంపలు కూడా కొంతమంది అంటారు. దీనికి ఎన్ని పేర్లు పెట్టుకునే పర్వాలేదండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు ఇంకోటి తెలిసిన, ఇది తింటే మన శరీరము చక్కగా నీట్గా, ఇది ఎలాగుంటుందో దీనిలాగా గట్టిగాను బాగుంటుందండి. చాలామంది కొన్ని కొన్ని ఉంటాయండి అప్పుడువి, ఇప్పుడు కాదు, అప్పుడువి మనం తినము, అన్నీ పక్క పెట్టేస్తాను, కొత్త కొత్త వంటలు తింటున్నాము. కానీ ఇలాంటివన్నీ తిని అప్పుడు బ్యూటీ పార్లర్ ఎక్కడున్నాయండి? అందగత్తెలు సావిత్రితో సహా, వాణిశ్రీతో సహా, జయప్రదతో సహా. అప్పుడు ఏం లేవుగా, అప్పుడు ఇవే ఉండేవి. అందుకు ఎప్పుడు మేము ఇవి ఉడకబెట్టుకొని తింటామండి. మీకు నచ్చిందా? ఇది ఈవినింగ్ అండి, ఓకేనండి.
ఓకేనండి. ఈవేళ మీకు నేను వండిన ములక్కాడల టమాటా కూర నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. ఈవేళ సింపుల్గా కానీ టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. అన్ని రోజులు అంటే అవ్వదు కదా. సోమవారమైనా మరి లక్షవారమైనా లేక శనివారమైనా ఇలాంటి కూరలు ఉంటాయి. ఇది ఒక్క పూటకేనండి. మధ్య ఇందులో అన్నీ ఉంటాయండి. మీకు నేను గడిగడికి చూపించను, కానీ ఏంటంటే అప్పడాలు ఉంటాయి, వడియాలు ఉంటాయి, ఊరగాయలు ఉంటాయి, పెరుగు ఉంటుంది, అన్నీ ఉంటాయండి. ఈ ఒక్క కూరతోనే కాదు, మళ్ళీ ఏంటంటే కంది పొడి ఉంటుంది, అన్నీ ఉంటాయండి. ఈ ఒక్క కూరతో మేము అడ్జస్ట్ అవ్వము. కాకపోతే అన్నీ నేను తీయట్లేదు, ఒక్కొక్కసారి చూపిస్తున్నాను, ఒక్కొక్కసారి చూపించట్లేదు. మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. అందరికీ బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ బాయ్. ఓకేనండి, బాయ్. మంచి వీడియోతో వస్తాను. ఎప్పటి నుంచో ఉండిపోయింది, మర్చిపోయాను మిక్సీ. గోరింటాకు ఉన్నారా?